Jai Hind friends, welcome to Samara Sankham. మీతో మాట్లాడుతున్నది సునీల్ కుమార్ తాడేపల్లి. ప్రస్తుతం రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి జనసేన పార్టీ కార్యకర్తలకి ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ అయితే జరిగింది, చిన్న గ్యాప్ అయితే వచ్చిందనమాట. అసలు వీళ్ళకి ఎవరికాళ్ళు గొప్ప గొప్ప అని చెప్పి ఫీల్ అవుతున్నారు. నేను ఈ వీడియోలో మీరిద్దరూ కలిసి లేకపోతే మీరు ఎంత నష్టపోతారో అనే విషయం చెప్పబోతున్నాను. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe. నేను ఈ వీడియోని దీ ఒక కొటేషన్తో స్టార్ట్ చేస్తానండి. కలిసి ఉంటే కలదు సుఖం. ఎందుకంటున్నానంటే జ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఇంకా థర్టీ నైన్ పర్సెంట్ ఓటింగ్ ఉన్నది. జస్ట్ మీరు ఇలా కొట్టుకుంటూ వల్ల మీ ఇద్దరి మధ్యలో చిన్న గ్యాప్స్ పెరిగి ఏదన్నా కొంచెం ఒక ఫోర్ ఫైవ్ పర్సెంట్ అటు ఇటు అయ్యారనుకోండి, మళ్ళా జగన్మోహన్ రెడ్డి అన్నవాడు సీఎం అయిపోతాడు. సీఎం అయిపోతే ఆయన చూశారు కదా, two thousand nineteen to twenty two thousand twenty four Pawan Kalyan ఎంతలా హింస పెట్టారో, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారిని ఎంతలా హింస పెట్టారో, టీడీపీ కార్యకర్తల్ని జన సైనికుల్ని ఎంతలా హింస ఎంతలా హింస పెట్టారో గుర్తుందా? మర్చిపోయారా మీరు? అది మర్చిపోయినట్టున్నారు మీరు. జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ అన్నది స్టిల్ అలైవ్, ఆ పార్టీ అన్నది స్టిల్ అలైవ్. మీరందరూ ఏదో అనుకుంటున్నారు ఇంకా పార్టీ వెళ్ళిపోయింది, పదకొండు సీట్లే వచ్చినాయి అని చెప్పేసి. తెలివైన వాడు ఎవడైనా సరే సీట్లు కాదు ఓటు పర్సంటేజ్ చూస్తాడు. అది చూసుకునే last time two thousand twenty nineteen to twenty twenty four మాకు ఇరవై మూడు సీట్లకు వెళ్ళిపోయింది, నూట యాభై సీట్లు మాకు వచ్చేసినాయి, ఇంకా జీవితంలో చంద్రబాబు నాయుడు లెగడని చెప్పేసి వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా ఇష్ట రాజ్యంగా పరిపాలించారు. ఏం జరిగింది? టీడీపీ కార్యకర్తలు జనసేన కార్యకర్తలు ఒకటైతే రియలైజ్ అవ్వాలి, లాస్ట్ టైము ఎవరు ఎవరిని గెలిపించింది కాదండి, ప్రజలు. అది ప్రజలు గెలుపది. మీరు ఏదో జనసేనకి టీడీపీ వాళ్ళు, టీడీపీకి జనసేన వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం వల్ల గెలిచారని చెప్పి అనుకోకండి. ఎందుకంటే last time twenty twenty four elections irrespect of caste జరిగిందండి. కులం లేదు, మతం లేదు. మతం కానీ చూసుకుని ఉంటే రాయలసీమలో కొన్ని కొన్ని నియోజకవర్గాలు ముస్లిం డామినేషన్ నియోజకవర్గాలు కూడా జనసేన టీడీపీ గెలిచినాయి. అసలు ఇంకోటి కామెడీ ఏంటి అంటే అసలు బీజేపీ కూడా ఓటేసేశారు ముస్లిమ్స్. ఎంతలా ఎందుకు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది అస్సలు బాగోలేదు. అడ్మినిస్ట్రేషన్ వైజ్గా, పాలసీ వైజ్గా పక్కా ఫెయిల్యూర్ అది. ప్రతి చోట ప్రతి వాడు ఇబ్బంది పడ్డవాడే. ఈవెన్ వాళ్ళ వైఎస్ఆర్సీపీ వాళ్ళే సొంత కులం వాళ్ళు రెడ్డిసే ఓట్లేలా. ఇది దీని అంతటికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి ఒక వరస్ట్ పరిపాలన. మీరేదో గెలిచారని చెప్పి అనుకోకండి. ఎందుకంటే అసలు మెజారిటీలు కానీ చూడండి, జనసేన మెజారిటీ యావరేజ్ ప్రతి ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో తీస్తే నలభై ఏడు వేలు మెజారిటీ అండి. అదే టీడీపీ యావరేజ్ తీస్తే నూట ముప్పై నాలుగు నియోజకవర్గాల్లో యావరేజ్ ఎంత తెలుసండి? ముప్పై రెండు వేలు మెజారిటీ అండి యావరేజ్ మెజారిటీలు. ఇన్ని మెజారిటీలు వచ్చినాయంటే కారణం ఏంటి? లాస్ట్ టైం ఓటర్స్ కులము మతం ఇవన్నీ ఏం చూసుకోవాలా, బాబోయ్ వద్దని చెప్పి దండం పెట్టుకున్నారు కాబట్టి గెలిచాడు. If in case మీరు అందరూ ఇలాగే కొట్టుకుంటున్నారు అనుకోండి, మారకుండా మేము ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్నవాడు ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో వచ్చి తిరిగి వచ్చాడు అనుకోండి, చీఫ్ మినిస్టర్ అయ్యాడు అనుకోండి, టీడీపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి చావా సినిమా ఉంది కదండి, శంభాజీ మహారాజ్ మీద, ఛత్రపతి శంభాజీ మహారాజ్ మీద సినిమా తీశారు కదా, ఆ climax చూసే ఉంటారు కదా. ఏంటి కళ్ళలోకి కాల్చే కాల్చే కడ్డీలు గుచ్చడాలు, బతికుండగానే పేగులు తీయడాలు, అలాంటివి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చాడంటే మీ అందరికీ. అటు టీడీపీకి ఉండదు, ఇంకోటి జనసేన ఉండదు. పోయినసారి అందరూ పవన్ కళ్యాణ్ గెలిపించేసుకుందామని, జగ ఏది చంద్రబాబు నాయుడు గెలిపించుకుందామని కాదు, ఓ కామన్ ఓటర్స్ అందరూ వచ్చింది, ఒరే రాష్ట్రాన్ని కాపాడుకుందాం మనం, అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగోలేదని వద్దనుకుని వచ్చారు, ఓట్లేశారు. మీరు మేమేదో గెలిచేసాం, మేమేదో చేసాం, దీనివల్ల కాదు. జనరల్గా ఈ ఈ నైట్ మే అదే ఈ పగటి కళలో నుంచి కొంచెం బయటకు రండి. టీడీపీ వాళ్ళు మేము గెలిపించాం, నెక్స్ట్ ఇంకోటి జనసేన వాళ్ళు మేము గెలిపించాం అని చెప్పి టీడీపీ వాళ్ళు అంత లేదు. ఇక్కడ క్లారిటీగా చెప్తున్నా, మీరు కానీ కలిసి లేరా ఇంకో పదేళ్ల పాటు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యాడు అంటే ఇంకా ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉంది, గుర్తుపెట్టుకోండి. అతని వెనకాల మీరు మీరు ఎక్కడ ఫోకస్ చేయాలి? మిగతా ఉన్న ఒక ఫార్టీ పర్సెంట్ ఓటింగ్లో ఒక చెరో ఫైవ్ పర్సెంటా లేకపోతే ఎక్కడ ఫోకస్ చేసి ఆ ఫార్టీ పర్సెంట్ తగ్గిద్దామని మీరు చూసుకోవాలి. కానీ మీలో మీరు కొట్టుకుంటే మేము మేము సపోర్ట్ ఇచ్చాం మేము సపోర్ట్ ఇచ్చామంటే చివరి ఆఖరికి మళ్ళా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే మళ్ళా జన సైనికులు జన సైనికులు అందరూ ఏం చేస్తారు తెలుసా? పవన్ కళ్యాణ్ ఫైట్ చేస్తూనే ఉంటాడు, ఇంకా తొక్కుతూనే ఉంటాడు. సినిమాలు కూడా అనేవాడు, సినిమాలు కూడా అనేవాడు జగన్మోహన్ రెడ్డి అన్నవాడు పవన్ కళ్యాణ్. అంత దారుణంగా ఉంటుంది ఈసారి ట్రీట్మెంట్ వచ్చాడంటే. ఎందుకంటే రియలైజ్ అవ్వలేదు ఆయన. ఏమనుకుంటున్నాడు, నా వాళ్ళు హింస పెట్టమ్మా, నేనేం అనలేదు, మా వాళ్ళు పత్తిత్తులు ఆయన అనుకుంటాం, మా వాళ్ళకి ఏం చేయాలి అయినా కానీ వచ్చి ఉత్తుపుణ్యాన్ని వచ్చి కేసులు పెడుతున్నారు. పెట్టినవి అక్రమ కేసులు కాదు. ఎవడైతే నోరు జారి కంట్రోల్ తప్పారో వాళ్ళకే ఉన్నది. ఎందుకంటే అమ గుడివాడ అమర్నాథ్ రోడ్ జోలికి వెళ్ళారా? అమర్నాథ్ రెడ్డి, గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు కదా, అనకాపల్లి ఎమ్మెల్యే పాత, ఆయన మంత్రి మంత్రిగా చేశారు కదా, ఆయన జోలికి వెళ్ళారా? వెళ్ళా. చాలా మంది జోలికి వెళ్ళలేదండి. నోరు నోరు టూ మచ్గా పారే పారేశారు చూడండి, వాళ్ళ జోలికి వెళ్ళారు అంతే. మిగతా చాలా మంది తిట్టారు. ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు, ఎందుకు అలా వల్లభనేని వంశీ వాళ్ళని ఎందుకు పట్టుకున్నాడు? వాళ్ళని గట్టిగా టీడీపీగా జనసేన కలిపి టు సమ్ ఎక్స్టెంట్ తెంచేశారు, దూరం చాలా దూరం వెళ్ళిపోయారు, మాటల్లో దిగజారిపోయారు ఇంకా వాళ్ళు. అందుకని చెప్పి వాళ్ళని కాన్సన్ట్రేషన్ చేశారు. అంతకుమించి బోలంత మంది తిట్టారు, వాళ్ళందరినీ పట్టుకుంటున్నారే ఏంటి? పట్టుకోవట్లే. అంబటి రాంబాబు గారిని ఎందుకు వదిలేశారు? ఈ రోజు ప్రెస్ మీట్లు పెట్టి చేస్తున్నా కానీ ఎందుకని వెనకాల ఎర్ర వెళ్ళరు? వాళ్ళందరూ ఏంటంటే లిమిట్స్లో ఉన్నారు. లిమిట్స్ అంటే సి రాజకీయాలు అన్నాక ఇవన్నీ కామన్, తిట్టుకుంటారు ఇవన్నీ, కానీ టూ మచ్ వెళ్ళిపోతే అది జరిగింది. If in case Jaganmohan Reddy అన్నవాడు మళ్ళా వచ్చాడు అంటే ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు చావా సినిమా క్లైమాక్సే టీడీపీ వాళ్ళకి, జనసేన వాళ్ళకే. మీరు ఏదైనా అనుకోండి, మీరు కలిసి ఉంటే పదేళ్ళు ఏంటి, పదేళ్ళు ఏమైనా కలిసి ఉంటే మీరు ఈ రాష్ట్రంలో రేపొద్దున జనసేన అధికారంలోకి వచ్చిన పరిపాలించుకుంటానికి ఏమన్నా ఉంటది. టీడీపీ వాళ్ళు ఈసారి వచ్చారు, పదేళ్ళు కలిసి ఉన్నారు, తర్వాత మళ్ళీ ఓడిపోతారు. గెలిపోవటంలో సహజం కదా, మళ్ళీ ఒకసారి ఓడిపోవడం కలుస్తాం, ఎన్ని రాజకీయాల్లో సహజం సహజం ఇవన్నీ. సో రేపొద్దున మీరు మళ్ళా రావాలన్నా మళ్ళా పరిపాలించుకోవాలనుకున్నా కానీ సరే ఫ్యూచర్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా, సారీ క్షమించండి, జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన మళ్ళా వచ్చాడు అంటే మీకు పరిపాలించిన రాష్ట్రం మళ్ళా కుక్కలు చింపిన విస్తరే. ఇప్పుడు ఏ రాష్ట్రం అయితే కుక్కలు చింపిన విస్తర కాకూడదు అని చెప్పి మీరు గ్రహించుకున్నారో మీరు చివరాఖరికి మళ్ళా అదే జరిగిద్ది. సో మీరందరూ కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విడగొట్టి మరీ తంతాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. ఇది మాత్రం చెప్దాం అనుకుంటున్నా, రాష్ట్ర భవిష్యత్తు కోసం చెప్తున్నా ఇదంతా. Thank you friends. నా కంటెంట్ కానీ మీకు నచ్చితే please like, share and subscribe.